Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పొత్తు రాజకీయాలలో జనసేన చిత్తయిందని దర్శి నియోజకవర్గంలో కొందరు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ నాయకుల పోకడలు ఆ పార్టీ శ్రేణుల్లో వర్గ రాజకీయాలకు ఆజ్యం పోసినట్లు వెలుగుచూస్తున్న వైనం కాగా, టీడీపీ జనసేనల మధ్య పెరుగుతున్న గ్యాప్ కారణంగా ఒక సినిమాలో చెప్పిన పవన్ కళ్యాణ్ డైలాగ్ మాదిరి గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కితే సైకిల్ పరిస్థితి ఏమిటని కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలలో వెల్లడవుట గమనార్హం.